పెద్ది ఎక్కడ పట్టినా ఈ పేరే వినిపిస్తుంది. సో మనకి ఆ peddi glimpse ఒక్క నిమిషం వచ్చిన దాంట్లో కొట్టిన షాట్ అయితే వేరే లెవెల్లో అయితే ఆడియన్స్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో వీళ్ళు ఈ గ్లిమ్స్కి పెట్టిన పేరు కూడా ఫస్ట్ షాట్. సో ఈ peddi first షాట్లో వన్ మినిట్ బ్రేక్ డౌన్ మొత్తం అయితే చేద్దాం ఈ వీడియోలో. హిడెన్ DETAILS మొత్తం గురించి అయితే మాట్లాడదాం.
ఒకటే పని చేసే నాకి, ఒకే నాక బతికే నాకి ఇంత పెద్ద బతికెందుకు?
వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కొన్ని షాకింగ్ నిజాలు అయితే తెలుస్తాయి. మీరు చరణ్ అన్న ఫ్యాన్స్ అయితే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాల.
ఫస్ట్ ఈ స్టోరీ ఎప్పుడుది అని కానీ చూసినట్లయితే ఆ ట్రాక్టర్ మీరు మోడల్ చూసినా అలాగే ట్రాక్టర్ నంబర్ ప్లేట్ చూసినా ఇక్కడ మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనకి ఇప్పటి స్టోరీ అయితే కాదు, నైన్టీన్ ఎయిటీస్లో స్టోరీ అన్నమాట. అలాగే మనకి ఆ విలేజ్ బ్యాక్డ్రాప్ అన్నీ అయితే క్లియర్గా అయితే అర్థమైతే అవుతున్నాయి. సో మన చరణ్ అన్న లుక్ అని అన్నీ చూస్తే ఇది ఒక పీరియాడిక్ డ్రామా అనేసి నైన్టీన్ సెవెంటీ నుండి నైన్టీన్ ఎయిటీ మధ్యలో జరిగిన ఒక విలేజ్ కథ లాంటిది.
చెప్పమే.
స్టోరీ ఏ టైంలో తెలుసుకుందాం, ఏ ఏరియాది కూడా తెలుసుకోవాలి కదా. సో ఇక్కడ మనకు క్లీన్గా వాళ్ళు ఫ్లాగ్స్ అయితే పట్టుకున్నారు కదా, రెడ్ ఫ్లాగ్స్, దాని మీద విజయనగరం అని చెప్పేసి మనకైతే రాస్తుంది అనమాట. అండ్ అలాగే ఇది ఒక క్రికెట్ టీం అయి ఉంటుంది, ఆ ఫ్లాగ్ మనకి ఆ క్రికెట్ టీంకి సంబంధించింది అయి ఉంటుంది అనమాట. సో అక్కడ విలేజ్లో మన క్రికెట్ అయితే జరుగుతుంది, అది క్లియర్గా మనకి గ్లిమ్స్లో అయితే చూపించారన్నమాట. ఇక ramcharan లుక్ అయితే మాస్గా అయితే ఉందన్నమాట. అలాగే ఆయన బ్యాట్ పట్టుకున్న విధానం కానీ ప్రతి యాంగిల్లో ప్రతి ఇదిలో మాస్ యాక్షన్గా అయితే ఉంది. ముక్కుకు చెవులకి పోగు అయితే పెట్టారు. సో ఇలాగ పోగులు నార్మల్గా ఆ టైంలో పెట్టుకునే వాళ్ళు అనమాట, ఎక్కువగా యానిమల్స్ని వాటిని అయితే కాపలా చేసేవాళ్ళు. అలాగే ఈయన మనం ఏ షాట్లో కానీ చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసి ప్యాంట్ మడత పెట్టున్నాడు, అలాగే షర్ట్ కూడా లోపలికి అయితే ఇన్షర్ట్ అయితే చేస్తున్నాడు. కేవలం లెఫ్ట్ సైడ్ మాత్రమే రైట్ సైడ్ అయితే రిలీజ్ అయితే చేస్తున్నాడు. అలాగే ప్యాంట్ కూడా రైట్ సైడ్ అయితే నార్మల్గా అయితే ఉంది. ఇలాంటి కాస్ట్యూమ్స్ మనం విలేజెస్లో ఊరగా మాస్ అలాగే నాటుగా అలాగే మొరటు వాళ్ళ దగ్గర అయితే మనమైతే గమనిస్తాము. ఈ మూట చింపడం కానీ అలాగే క్రికెట్లో గాయాలకు వచ్చేసి మట్టి పూయడం కానీ ఇవన్నీ చూస్తే మనకి ఆయన ఎంత రా అండ్ రస్టికో అర్థమైతే అయిపోతుంది ఆ క్యారెక్టర్ అనేది. ఇకపోతే పెద్ద బ్యాట్కి వచ్చేసి ఒక గవ్వ కట్టు ఉంటుంది. ఇది మ్యాక్సిమం మనం ఆవుల దగ్గర వాటి దగ్గర అయితే చూస్తాం అన్నమాట. అలాగే పెద్ద బ్యాట్ మీద ఉర్దూలో ఏదో అయితే రాసి ఉంటుంది అనమాట. ఈ రెండు గమనిస్తే మనకి పెద్ది వచ్చేసి సింబాలిక్గా ఎవరికో గుర్తుకోనో లేకపోతే ఎవరి గురించో ఈ ఆట అయితే ఆడుతున్నాడు అనేది గట్టిగా అయితే అర్థమైతే అవుతుంది అన్నమాట.
ఇక గ్లిమ్స్లోనే హైలైట్ షాట్ వచ్చేసి ఈ సిక్స్ కొట్టే షాట్ అనమాట. అది ఫైనల్ షాట్ లాగా అయితే కనిపిస్తుంది. ఈ సిక్స్ కంప్లీట్ అవ్వకముందే మనకు వచ్చేసి జనాలు అయితే లోపలికి వచ్చేయడం అనేది క్లియర్గా అయితే ఇక్కడైతే మీరైతే గమనించచ్చు గ్లిమ్స్లో. సో మనకి పెద్ద బ్యాట్ కింద కొట్టాడంటే ఆ షాట్ అయితే సిక్సర్ కొట్టేసాడు అనేసి ఆ మ్యాచ్ అయితే గెలిచేసామని చెప్పేసి అయితే అర్థమవుతుంది. సో మనకి అంత క్లియర్గా అయితే గ్లిమ్స్లో అయితే ఆయన మన క్యారెక్టరైజేషన్ అయితే ఇంప్లిమెంట్ అయితే చేశారు. అలాగే ఇదే గ్లిమ్స్లో మనం ఒక రాజకీయ నాయకుడు బొమ్మ కూడా అయితే చూడొచ్చు. ఇక గ్లిమ్స్ స్టార్టింగ్లోనే మనకు వచ్చేసి పెద్ది పెద్ది చాంటింగ్ అయితే ఉంటుంది కదా, అది మనకి ఏకంగా ఆడియన్స్లోకి ఆ పేరునైతే ఇన్వాల్వ్ అయితే చేస్తుంది, ఆడియన్స్లోకి తీసుకొని అయితే వెళ్ళిపోతుంది అనమాట ఆ పేరుని. సో అక్కడ నుంచి మనకి ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయినట్టు అనమాట. ఇక్కడ ఈ సీన్లో వచ్చేసి ట్రాక్టర్ వేడిగా ఉంటుంది కాబట్టి అది కాలకుండా చేతులకైతే ఆ బస్తా అయితే కట్టుకుంటాడు అనమాట. ఇదే సీన్లో మనకి రెండు అర్థాలు అయితే వస్తాయి, అతని తెలివి అలాగే అతని మొరటుతనం రెండు అయితే తెలుస్తాయి. ఈ పెద్ద గ్లిమ్స్లో మనకి వన్ మినిట్ గ్లిమ్స్లో కేవలం వచ్చేసి రెండు షార్ట్స్, అంటే ఒక రెండు సీన్స్లోని రెండు షార్ట్స్ని అటు ఇటుగా మార్చి అవే అయితే ఎడిట్ చేసి అయితే రిలీజ్ అయితే చేశారు. ఫైనల్గా ఈ వన్ మినిట్ గ్లిమ్స్లో దీనికంటే ఎక్కువగా డీటెయిల్స్ అయితే లేవు, ఉన్న డీటెయిల్స్ అన్నిటైతే చెప్పాను అనమాట. ఆ డైలాగ్ ఏదైతే మనకి ramcharan చెప్పారో దాంట్లో కూడా ఆయన క్యారెక్టర్ అయితే కనిపిస్తుంది, కొత్తదనాన్ని ఇష్టపడేవాడులాగా. సో ఫైనల్గా సిక్సర్ షాట్ చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.